దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినంలో కొన్ని దేవుని మాటలు మనం ధ్యానం చేయుటకు ప్రభువు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యము కొరకై సకాలంలో టీవీ దగ్గర వచ్చి కూర్చున్న ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలు, పెద్దలు అయిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి? అదే సమయంలో మీరు ఎలా ఉన్నారు? ఈ వాక్యాలు మీకు ఎలాగ ఉపయోగపడుతున్నాయి? ఈ వాక్య ప్రకటన ద్వారా మీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది అన్న విషయాన్ని దయతో ఈ వాక్యమైన తర్వాత మాతో పంచుకునండి. నిజంగా మేము చాలా ఆలోచిస్తున్నాం. ఏ విషయము అనగా మా శక్తికి మించి సువార్తనైతే ప్రకటిస్తున్నాం, కానీ ఎవరి యొద్దకు ఈ మాటలు వెళ్తున్నాయో ఎవరు ప్రతిస్పందన తెలియక చేయకపోవడం వల్ల కొంత మేము ఆందోళనకు గురి అవుతున్నాం. నిజంగా ఈ మాటలు ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటున్నాయా లేదా అని. ఏ కొద్ది మందో మాతో పరిచయస్తులైన ఆత్మీయులు మాత్రం ఈ మాటలు మేము రాసుకుంటున్నాము అని, దినదినము ఈ మాటల ద్వారా మేము దీవించబడుతున్నాము అని చాలా కొద్ది మంది చెబుతూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మరి ఇప్పటిదాకా మీరు ఒక్క పర్యాయం కూడా ఈ వాక్యము గురించి మీరు ప్రతిస్పందించుకున్నట్లయితే ఈరోజు ఎందుకు ఈ వాక్యమైన తర్వాత ఒకసారి ఫోన్ చేసి మాతో మాట్లాడకూడదు? ఈ భారభరితమైన ఒక పరిచర్య కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. తగిన సమయంలో మేము సహకారం కూడా అందిస్తాం. దైవజనుడా, ఈ అమూల్యమైన మాటలు మరింత కాలం కొనసాగాలని మా ప్రార్థన. మీరు ముందుకు వెళ్ళండి, మేమున్నాం అని ఒక ప్రోత్సాహకరమైన మాట ఎందుకు అందించకూడదు? ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఇది ఏదో ఒక సీరియల్గా, ఈ సీరియల్ మొదట చూసిన వంద మందికి బహుమానం ఇస్తాం అని చెప్పేది కాదు కదా. ఇవి పరలోకానికి తీసుకుని వెళ్ళే ఒక అమూల్యమైన వర్ధమ వర్తమానములు.
ఈ మాటలు మీకు ఏ రీతిగా ఉపయోగపడుతున్నాయో, ఈరోజు అందరి చేతిలో ఫోన్లు వచ్చేసాయి. ఆల్మోస్ట్ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి. ప్రతిరోజు మీరు విదేశాల్లోనో, ఈ దేశంలోనో, కాలేజీలోనో, వేరే ఊరిలోనో ఉన్న మీ పిల్లలతో మీరు మాట్లాడుతూ ఉంటారు. ఎలా ఉన్నావమ్మా, ఏం చేసుకున్నావు, ఏం తిన్నావు అని. ఒకసారి నేను కూడా మీ బిడ్డనే అనుకొని ఒక చిన్న ఫోన్ చేయండి, ఈ మాటలు మాకు ఈ రీతిగా ఉపయోగపడుతున్నాయని నేనే మాట్లాడతాను మీతో. ఆ స్పందనను బట్టి నేను మరింత ఆత్మీయంగా బలపరచబడడానికి, మిమ్మల్ని బలపరచడానికి ముందుకు వెళ్తాను అని తెలియచేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ దినకాలమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము, దేవుని యొద్దకు వస్తే దేవుడు తొలగించున్నది ఏది? ప్రభునందు ప్రియులారా, ఈ లోకములో కొన్ని పార్టీల వాళ్ళు మమ్మల్ని గెలిపిస్తే మేము ఉద్యోగంలోనికి రాగానే మీకు పర్మనెంట్ చేస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఏదో మీరు ఇంతవరకు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బంది నుంచి మిమ్మల్ని విడిపిస్తాం, ఆ బాధ నుంచి మేము మిమ్మల్ని తొలగిస్తాం అని వాగ్దానాలు చేసే నాయకులను చాలామందిని మనం చూస్తూ ఉంటాం. అయితే వాళ్ళు వాగ్దానాలు నెరవేరుస్తారా లేదా అన్నది నేను ప్రశ్నించుట, విమర్శించుట కాదు, కానీ కానీ దేవుడైతే అలా కాదు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆయన మాట ఇచ్చి చేయకుండునా అని అన్నారు భక్తులు. దేవుని ప్రియబిడ్డలారా, ఆయన ఒక మాట చెప్పాడు అంటే అది తప్పక జరిగించే దేవుడు. నేను ఇది తొలగిస్తాను అన్నాడు అనంటే తొలగించే దేవుడు. ఏమేమి తొలగిస్తాడో, తొలగించుట అంటే తీసివేయుట పర్యాయపదం, దూరం చేయుట మన దగ్గర నుంచి. ఇలాంటి కొన్ని విషయాలు మనం ధ్యానం చేయక ముందుగా మూలవాక్యంలోనికి వెళ్దాం. యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మనం చదువుకుందాం. పంతొమ్మిదో వచనాన్ని,
నీ స్థితి నుండి యెహోవానగు నేను
నీ స్థితి నుండి యెహోవానగు నేను, చాలు ప్రియులారా, నిన్ను తొలగించెదను.
నిన్ను తొలగించెదను.
వాస్తవానికి ఈ ఇరవై రెండవ అధ్యాయాన్ని అంతటిని మనం చదువుతూ వస్తే దేవుడు తన జనములను ఓదార్చడానికి, లోకంలో ఉన్నవారు రేపు చచ్చిపోతాం కాబట్టి ఈరోజు తిని తాగి ఎంజాయ్ విత్ గంజాయ్ అని అనుకుంటే పోతారా బాబు, అలాగ చేయొద్దు మీరు అని చెబుతూ, మీ దోషాలు పరిహరించడమే నా ఉద్దేశము అని చెబుతూ పంతొమ్మిదో వచనంలో అన్నాడు, నీ స్థితి నుండి యెహోవానగు నేను నిన్ను తొలగించెదను అన్నాడు. సందర్భము ఏదైనప్పటికీ నీ స్థితి ఏదో అది దయనీయమైన స్థితి, దారుణమైన స్థితి, బాధకరమైన స్థితి, ఆయన యొద్దకు వచ్చి ఆయన శరణు వేడగలిగితే నీ స్థితి నుంచి ఆయన తొలగిస్తాడట.
తొలగించాలంటే నువ్వు ఎలాగుండాలి? ఒక మాట చూద్దాం. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. విపులంగా ఆ మాట రాయబడి ఉంది.
తరువాత అతనిని తొలగించి
తరువాత చూసారా, అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు,
మరియు ఆయన నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను.
అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను.
చాలు. అపోస్తుల కార్యం పదమూడో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చూస్తున్నప్పుడు తరువాత అతనిని తొలగించి అని రాయబడింది. ఎవరతడు? బెన్యామీను గోత్రికుడైన కీషు కుమారుడైన ఇశ్రాయేలుల మొదటి రాజైన సౌలును తొలగించి. ఎందుకు సౌలును తొలగించి రాజు రాజుగా దావీదును ఏర్పరుస్తూ ఉన్నాడు? సౌలులో దేవునికి నచ్చనిదేంటి అనంటే చాలా చక్కగా రాయబడింది. పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము అన్నాడు ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో. నీ ప్రవర్తన జాగ్రత్త అని చెబుతూ సౌలు యెరికో దేవుని సన్నిధానములో ఆయన యుద్ధానికి వెళ్తున్నప్పుడు అమాలేకుల మీదికి దేవుడు కరాఖండితంగా చెప్పాడు, అమాలేకీయులు భూమి మీద ఉండకుండా తుడిచిపెట్టాయి, ఆ ప్రాంతము నుంచి నువ్వేమి తీసుకురావద్దు, ఆ పట్టణమంతా కాల్చివేయి, అది శపితమైనది అని చెప్పాడు. సౌలు చరిత్ర తెలిసిన వాడే. ఒక దినాన యెహోషువ కాలంలో ఏదైతే యెరికో పట్టణంలో నుంచి ఒక చిన్న బంగారు కమ్మిని తెచ్చుకున్నాడో దాన్ని బట్టి ఆ ఇశ్రాయేలు అందరూ ఓటమి పాలయ్యారనే విషయం తెలుసు. ఆ పట్టణంలోంచి ఏం తెచ్చుకోవద్దు, అది కాల్చివేయాలి అన్నది దేవుని ఆజ్ఞ. ఇదే మాట ఇక్కడ సౌలుతో చెప్తున్నాడు. అమాలేకీయులను నువ్వు కాల్చివేయాలి, భూమి మీద ఉండకోకుండా తుడిచిపెట్టాలి, వారి పశుపక్షాదులను ఆస్తిపాస్తులు ఏమి నువ్వు తెచ్చుకోకూడదు, ఆ పట్టణంలోనే కాల్చివేయి అని చెప్పాడు. సౌలు యుద్ధానికి వెళ్ళేటప్పుడు అదే భావనతోనే వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత జనులు చెప్తున్నారు రాజుకు, రాజా, ఈ ఎడ్లు చూడు ఎంతగా బలిసున్నాయో, ఈ పొట్టేళ్ళు చూడు ఎంతగా బలిసున్నాయో, ఇవి మనం దేవునికి బలి ఇద్దాం, దీని ఎందుకు కాల్చివేయాలి అంటే బలి ఇస్తే రక్తాన్ని భూమికి ఒలికించి మిగతా భాగాలను కొంత యాజకులకు అర్పించి మిగతాది తినేది మనమే కదా అన్న ఆశతో వాళ్ళు ఇవి బాగా బలిసి ఉన్నాయి, వీటిని ప్రక్కన పెడదామనంటే, వద్దురా బాబు, దేవుడు ఏది చెప్తే అది చేయాలి మనం, బలిసినదైనా బాగున్నదైనా దేవుడు వద్దంటే దాన్ని పడేయాల్సిందే తప్ప దాన్ని మన దగ్గర పెట్టుకోకూడదు అని చెప్పవలసిన సౌలు దేవుని మాట కన్నా తన ఎదుటున్నటువంటి సైనికులు సామాన్యమైన వ్యక్తుల మాట విని వాటిని తెచ్చి తన నగరులో పెట్టుకున్నందుకు కాను దేవుడు సమూయేలుతో అంటున్నాడు, చూడు, నేను ఎంతగానో ఇష్టపడి రాజుగా అతన్ని నియమించి అతని సంతానాన్ని సదాకాలము నిలపాలని నేను ఆశపడితే అతను నా మాట కన్నా సామాన్యమైన ప్రజల మాటకే విలువిచ్చి నన్ను తృణీకరించి నేను దేన్నైతే కాల్చివేయమన్నానో దాన్ని తెచ్చి ఊర్లో పెట్టుకున్నాడు. నువ్వు వెళ్ళి అతనితో హెచ్చరించిపోనంటే సమూయేలు వచ్చాడు. సమూయేలు వచ్చినప్పుడు సౌలు అతన్ని ఎదుర్కోవడానికి వచ్చి, నేను నువ్వు చెప్పినట్లే చేశాను, మరి అలాగ చెబితే ఆ రంకెలు వేస్తున్నటువంటి ఆ ఎడ్ల స్వరాలేంటి? అవి దేవునికి బలి ఇద్దామని తెచ్చాను అన్నాడు. అప్పుడు అన్నాడు సమూయేలు, ఒకడు పొట్టేండ్ల మాంసము అర్పించుట, ఎద్దుల మాంసము అర్పించుట ఆయన మాట వినడం కన్నా గొప్పనా? ఆయన మాట వినడమే శ్రేష్టం. నువ్వు తప్పు చేసావు సౌలు, నీ సంతానాన్ని నిన్ను సదాకాలము రాజుగా చేయాలని దేవుని ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని నువ్వు చేతులారా పోగొట్టుకున్నావు. దేవుడు నిన్ను కొట్టివేస్తున్నాడు అని చెప్పాడు. ఆ మాటనే పౌలు గారు మరలా ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు పదమూడు అధ్యాయం ఇరవై రెండో వచనంలో. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. ప్రభువునందు ప్రియులారా, దేవుడి వాక్యమినే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల పిల్లలను తరతరాలు దీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుని మాటకు భిన్నమైన యోచన చేశావా, నిన్ను తొలగించేస్తాడు ఆయన. జాగ్రత్త. రాజైన సౌలును తొలగించిన దేవుడు ఈ వాక్యం వింటున్న నిన్ను నన్ను తొలగించుట పెద్ద పని కాదు ఆయనకు. అందుకే ఆయన ఏమైతే చెబుతాడో అది చేయుట, అది చేయుట క్షేమకరం ప్రియులారా. ఇంతకు దేవుని యొద్దకు వస్తే దేవుడు తొలగించినది ఏంటేంటి? కొన్ని విషయాలు చూద్దాం. మొదటి విషయానికి వద్దాం ప్రియులారా.
నీ
నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను.
నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను.
అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను.
చాలు ప్రియులారా, దేవుని యొద్దకు వస్తే దేవుడు తొలగించే మొట్టమొదటిది ఏంటి అనగా, దేవుని యొద్దకు రావడం వల్ల నీ రోగమును తొలగించు దేవుడు. ఈరోజు చాలామంది ఈ వాక్యం వింటూ, అయ్యా మేము కొన్ని ఏండ్ల నుంచి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం, ఇంకా కొన్ని రోగాలు మాకు అలాగే ఉన్నాయి, షుగరో, బీపీనో, థైరాయిడో, లేదా హార్ట్కి సంబంధించిన జబ్బులో, శరీరానికి సంబంధించిన ఏవో జబ్బులు మమ్మల్ని ఉన్నాయి. మరి మేము దేవుని యొద్దకే వచ్చామయ్యా. సౌలు వలె మేము తిరుగుబాటుదారులం కాదు, కానీ దావీదు వలె దేవుని వాక్యాన్ని ప్రేమించే వ్యక్తులము, దేవుని అడుగుజాడలలో నడిచే వ్యక్తులము, పదుగురికి సహకరించే మనస్సు కలిగిన వ్యక్తులము. మా రోగం ఇంకా పోలేదంటయ్యా అని అడుగుతారా? చెప్తాను ప్రియులారా. మీరు తర్వాత ఇప్పుడు అన్నిటినీ వివరించడానికి సమయం కాదు కాబట్టి ఎలాగో ఒకలాగా తీరిక చేసుకొని యెషయా గ్రంథం ఒకటో అధ్యాయాన్ని మీరు తర్వాత చదవండి. యెషయా గ్రంథాన్ని ఒకటో అధ్యాయం అంతా మీరు చదవండి. ప్రతి వాడు కూడా నడినెత్తి, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు పాపమనే వ్యాధి చేత ఉన్నాడు ప్రియులారా. ఆ పాపమనే వ్యాధి నుంచి ఎప్పుడో దేవుడు నిన్ను తొలగించాడు. ఆయన పొందిన దెబ్బల చేత నీకు కలిగే స్వస్థత, పాపమనే వ్యాధి నుంచి నీకు స్వస్థత ప్రియులారా. ఒక వ్యక్తి షుగర్ లేకోకుండా పాపరోగంతో చస్తే ఎక్కడికి వెళ్తాడండి? నరకానికి వెళ్తాడు ప్రియులారా. ఒక వ్యక్తి షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, హార్ట్కు సంబంధించిన వ్యాధే ఉన్నా, శరీరంలో మరొక బలహీనత ఏది ఉన్నప్పటికీ, శారీరకమైన అనారోగ్యం ఉన్నప్పటికీ అతను ఆత్మకు పట్టిన పాపం అనే రోగము నుంచి విడుదల పొందాడు అనంటే అతను పరమును చేర్చబడతాడు ప్రియులారా. నీ కొరకు నా కొరకు ఆయన నలగగొట్టబడ్డాడు. ఈరోజు నీవు నేను శారీరకమైనటువంటి బలహీనతలు ఏవి కలిగి ఉన్నా, అంటే రోగాలు ఏవి కలిగి ఉన్నా, ఎందుకంటే ఇప్పుడు అన్నీ కలుషితమైపోయాయండి. ఆహారము కలుషితమైపోయింది, పానీయము కలుషితమైపోయింది, కలుషితము లేనిదే లేదు ప్రియులారా, కదండి? కలుషితమే లేనిది లేదు. నాకు తెలిసి ఒక తల్లి పాలలో ఏమైనా కలుషితం ఉండదేమో, అంతే. ఇక భూమి మీద ఉన్న ప్రతి దానిలో కల్తీ, మెడిసిన్ కల్తీ, ఆయిల్ కల్తీ, ఆహారపు కల్తీ, ప్రతి దానిలో కల్తీ. ఈ కల్తీ ఆహారం వల్ల వచ్చి పడ్డాయి రోగాలు. సో శారీరకమైన రోగం ప్రాముఖ్యమైంది కాదు, ఆత్మకున్న పాప రోగం. అందుకే యెషయా గ్రంథం మొదటి అధ్యాయాన్ని మీరు చదవండి అని నేను ఎందుకన్నాను అనంటే, ఆ మొదటి అధ్యాయముల అధ్యాయములో చివరి వచనానికి వచ్చేసరికి ఆయన అంటాడు, మన పాపములు ఎర్రనివైనవనను కెంపు వలె ఎర్రగా ఉన్నా ఆయన స్వరక్తము చేత వాటిని కడిగి వేస్తాడు ప్రియులారా. దేవుని యొద్దకు వస్తే దేవుడు పాప రోగమును తొలగించే దేవుడు. పాప రోగం ఎలాగో తొలగిపోతుంది? జీవిస్తున్న నీవు దేవుని వాక్యం వింటున్నప్పుడు నీవు పాపివని గ్రహించాలి. పాప రోగం తొలగిపోయేదని చెప్తున్నాను.
నువ్వు పాపివని గ్రహించాలి. అవును ప్రభువా, నేను జన్మతః ఈ లోకములో జన్మించిన జీవితాన్ని బట్టి నేను పాపినేని గ్రహించాలి. ఆ పాపమునకు బలి అయిన ప్రభువును బట్టి నువ్వు పశ్చాత్తాపపడాలి, పశ్చాత్తాపపడాలి. నా కొరకు ప్రభువా నువ్వు శిక్షించబడింది, పశ్చాత్తాపపడు. మనస్సును మార్చుకో. ఇప్పటిదాకా ఉన్న మనస్సు క్రీస్తు యొక్క ప్రేమను గుర్తెరిగి మనస్సు మార్చుకో. ఇప్పటిదాకా చేసిన స్వభావాలు, చెడు కార్యాలను విడిచిపెట్టు, మనస్సు మార్చుకో. పాప క్షమాపణ నిమిత్తం ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తిస్మమును పొందు. అనగా నీటిలో నీ పాపరోత జీవితాన్ని సమాధి చేయబడు. నెత్తిన నీళ్లు చిలకరించుకోమని చెప్పట్లే ప్రియులారా బైబిల్ గ్రంథం. అందుకే మనకు మార్గదర్శకంగా ప్రభు అయిన యేసుక్రీస్తు యోహాను చేత బాప్తిస్మం పొందడానికి గలిలయ నీటిలోనికి దిగాడు. అపోస్తుల కార్యము ఎనిమిదో అధ్యాయాన్ని మనం చదువుతున్నప్పుడు ఒక కందాకే రాణి కింద మంత్రిగా ఉన్నటువంటి అధిపతి అండి, అవిగో నీళ్లు నాకు బాప్తిస్మం ఇవ్వడానికి ఆటంకమేమి అన్నాడు. చరిత్ర పుటల్లోనికి మనం వెళ్తే బ్యాప్టిజమునకు నీళ్లు అవసరమై ఉన్నవి. నీటిలో సమాధి చేయబడు, క్రీస్తు కొరకు నూతనంగా లేపబడు. ప్రతి ఆదివారమున సంఘములో ఆయన శరీర రక్తములను పానీయము చేయి. నీ పాప రోగము నుంచి విడుదల పొంది ప్రభు అడుగు జాడలో నడుచుటకు ఇదే మార్గం. ఆయన అంటున్నాడు, ప్రియులారా, నీ రోగమును తొలగించే దేవుడు. శారీరక రోగం గురించి నేను మాట్లాడనండి. గొప్ప గొప్ప దైవజనులు కూడా అనారోగ్యముతో అయితే తను మరణించారు. ఎలీషాను చూడండి బైబిల్ గ్రంథంలో ఎలాగ చనిపోయాడో మీరు చూస్తారు. భూమి మీద ఉన్న చాలామంది భక్తులు, నమ్మకమైన సేవ చేసిన భక్తులు ఏదో ఒక రోగము చేత చనిపోయారు. నో, ఆ రోగం కాదు, వారికి శారీరకమైన రోగం ఉన్నప్పటికీ ఆత్మను శుద్ధిపరచుకున్నారు, పాప రోగము నుంచి విడుదల పొందారు. ఆ రోగమును తొలగిస్తాడు దేవుడు. మొదటిది. రెండో విషయానికి వెళ్దాం. ఆది కాండము ముప్పయో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. ముప్పయో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం చూస్తున్నాం.
అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెననుకొనెను.
అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెననుకోనెను. చాలు ప్రియులారా. ఎవరీమే? రాహేలు. తన అక్క అయినటువంటి లేయా సారిసారికి గర్భము ధరించి పిల్లలను కంటూ ఉంటే అసూయపడిన వ్యక్తిమే. ముప్పై ఒకటో అధ్యాయానికి ముప్పై అధ్యాయానికి వస్తున్నప్పుడు నాకు పిల్లలి లేకపోతే నేను చచ్చిపోతా యాకోబు యాకోబు అని ఏడ్చిన వ్యక్తి ఈమె. అవునండి, అలాంటి ఆమె దేవుని పాదాలు పట్టుకొనగా, అలాగే యాకోబు కూడా తన భార్య కొరకు ప్రార్థన చేయగా, ఈ మాట మరలా జ్ఞాపకం చేస్తున్నాను.
చాలామంది వాక్యం చూస్తూ, అయ్యా మాకు పిల్లలు లేక పదేళ్ళైంది, ఐదేళ్ళైంది, సొన్ రెండేళ్ళైంది, మూడేళ్ళైంది అని చెప్పే ఆడబిడ్డలు చాలామంది నాకు తెలుసు ప్రియులారా. ఈ గొడ్రాలనే నింద చేత నలిగిపోతున్న ఆడబిడ్డలు ఉన్నారు. ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, నీ గొడ్రాలు అనే నింద పోవాలి అని అంటే ఇదిగో లేఖనం సెలవిస్తుంది, నీ కొరకు ప్రార్థించవలసిన భర్త, రెండవది నువ్వు. ఈరోజు గొడ్రాలనే నింద పోగొట్టుకోవడానికి ఆడబిడ్డలు ప్రార్థిస్తున్నారు, కానీ భర్తలు ప్రార్థించలే ప్రియులారా. భర్తలు వీరైతే మరొకరు వెతుకుంటారు, నీకు పిల్లలు పుట్టడంలో నేను ఇంకొకరిని చేసుకుంటా అంటారు. కారణం నువ్వే అయితే. ఇదిగో దేవుని వాక్యం చెప్తుంది, యాకోబు తన భార్య కొరకు ప్రార్థన చేశాడు. యాకోబు తన భార్య కొరకు మొరపెట్టాడు దేవుణ్ణి. రాహేలు కూడా తన దేవుణ్ణి మొరపెడుతూ ఉంది. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, రెండు చేతులు కదండి. అదే మీరు మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయానికి వెళ్తే, ఎక్కడ నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థించెదరో వారి మధ్య నేనుంటాను. పిల్లలు కావాలని నాలాంటి సేవకులు ప్రార్థిస్తున్నారు. ప్రభువా మా గర్భఫలము తెరువు నాయనా అని ఆడబిడ్డలు ప్రార్థిస్తున్నారు. భర్త మాత్రం తిరుగుబోతుల మాదిరి తిరుగుతున్నారు. ప్రార్థన లేదండి భర్తలకు. నన్ను అడిగితే ఈ వాక్య ద్వారా మాట్లాడుతున్నాను, నూటికి తొంభై తొమ్మిది మంది పురుషులకు ప్రార్థనే రాదండి. తమ భార్య కొరకు ప్రాధేయపడే భర్తలు, గర్భఫలము కొరకు ప్రాధేయపడే భర్తలు ఎంతమంది ఉన్నారండి ఈరోజు? గర్భఫలము కొరకు ఉపవాసం ఉండే భర్తలు ఎంతమంది ఉన్నారండి? ఆడబిడ్డలు ఉపవాసం ఉంటున్నారు, కానీ భర్తలు ఎంతమంది ఉంటున్నారు? దేవుడు అంటున్నాడు, నా గొడ్రాలు అనే నింద దేవుడు మా మొరవిని తొలగించాడు. దేవుని ప్రియబిడ్డలారా, దేవుని పాదముల చెంతకు నువ్వు వస్తే గొడ్రాలు అనబడే నింద ఆయన తొలగిస్తాడు, తొలగిస్తాడండి. అందుకే ఇద్దరు కలిసి ప్రాధేయపడండి. నేను ఎప్పుడదే చెప్తానండి, భార్యాభర్తలు ఇరువురు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని మోకరించి దేవుని శరణు వేడగలిగితే అసాధ్యమైనది లేదు ప్రియులారా. ఇదే పులివెందుల పట్టణంలో ఒక సాక్షిగా, ఒక దేవుని సేవకుడిగా నేను చెప్తున్నాను. మా దగ్గరకు వచ్చి ప్రార్థించిన అనేక మందిలో గర్భఫలము కొరకనే మా కొరకు వేరే స్థానిక సంఘానికి వెళ్తారు ప్రార్థించిన వాళ్ళు. అన్నా ప్రార్థన చేయండి అంటే వాళ్ళిద్దరిని నా ఎదురుగా నిలబెట్టి చేతులు పట్టించి ప్రార్థన చేశాను. చాలామందికి మూయబడిన గర్భములు తెరవబడ్డాయి, గొడ్రాలనే నిందలు తొలగిపోయాయి. ఒక ఆమెకు పదహైదు సంవత్సరాలండి బాబు దేవుడు గొప్ప బహుమానంగా. ఇదిగో జ్ఞాపకం చేస్తున్నాను, మొర పెడితే మొర పెడితే నింద తొలగిపోతుంది ప్రియులారా. అదే మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని చూస్తే అక్కడ ఇశ్రాయేలుల మీదికి గొల్యాతు అనబడేవాడు కేకలు రంకెలు వేస్తున్నాడు. దావీదు అంటాడు, ఈ ఫిలిష్తీయుడైన గొల్యాతును చంపి ఇశ్రాయేలుల మీద ఉన్న నింద తొలగిస్తా అంటాడు ప్రియులారా.
దేవుని ప్రియబిడ్డలారా, దేవుని యొద్దకు వస్తే నా దేవుడు మాట్లాడుతున్నాడు, పాప రోగమును తొలగిస్తాడు, నింద ఏదైనా తొలగిస్తాడు. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తుంటానండి, బిందెలు ఎన్నైనా మోయొచ్చు, కానీ నింద మోయడం చాలా కష్టం. అయితే నువ్వు దేవుని యొద్దకు వచ్చావు అంటే నీ నింద తొలగిపోతుంది, నీ నిందను దేవుడు తీసివేస్తాడు ప్రియులారా. అందుకే దేవుని యొద్దకు రా. మూడో విషయాన్ని చూద్దాం, సమయం అయిపోతుంది. త్వరితరితంగా ఒక రెండు విషయాలు చెప్తాను. సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయము ముప్పై వచనాన్ని చూద్దాం ప్రియులారా. సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయము ముప్పై వచనం.
గాయములు
ఆ
గాయములు చేయు దెబ్బలు
గాయములు చేయు దెబ్బలు అంతరంగములో చొచ్చి చెడుతనమును తొలగించును.
అంతరంగంలో చొచ్చిన చెడుతనమును చెడుతనమును తొలగించును.
చాలు ప్రియులారా. మూడవదండి, నీలో ఉన్నటువంటి చెడుతనము తొలగుతుంది. ఎలాగా? గాయములు చొచ్చి, గాయములు చేయు దెబ్బలు. ఏ గాయాలు? దేవుని వాక్యము సూటిగా హెచ్చరిస్తుంటే బా నా హృదయానికి గాయమైందంటారు. అవును, నిజమే. ఆ గాయము నీలో ఉన్న చెడును తొలగిస్తుంది ప్రియులారా. హాస్పిటల్కి వెళ్తే అనారోగ్యం అని కడుపులో పుండు పుట్టింది అంటే ఏం చేస్తారు? గాయం చేసి ఆ చెడును తీసేస్తారు. అలాగే దేవుని మందిరానికి వస్తే సూటిగా దేవుడు మాట్లాడి నీలో ఉన్న పాపాన్ని తొలగిస్తాడు, చెడును తొలగిస్తాడు ప్రియులారా. ఇంకా నువ్వు చెడులోనే ఉన్నట్లయితే నీ హృదయం వాత వేయబడిందేమో, రాతి గుండె కలిగి ఉన్నావేమో, లేదా ఇంకా నన్ను అడిగితే మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో చెప్పబడిన రీతిగా హృదయము క్రొవ్విందేమో, క్రొవ్విందేమో అంటే కొవ్వు పట్టిందేమో. దేవుని వాక్యం నీతో హెచ్చరిస్తుంది. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మేలు కోరి స్నేహితుడు ఏం చేయును? గాయము చేయును. యేసు ప్రభుల వారు మన స్నేహితుడండి. గాయము చేసైనా సరే నీ అంతరంగములో ఉన్న చెడును తొలగిస్తాడు. యోబు చూడండి, ఊజు దేశంలో గొప్పవాడు ఎలాగయ్యాడో తెలుసా? ఒకటో అధ్యాయాన్ని మీరు చదువుతున్నప్పుడు యోబు గ్రంథం ఒకటో అధ్యాయము, ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును దేవునియందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని రాయబడింది ప్రియులారా. గొప్ప ఎలాగవుతామో తెలుసా? చెడు లేకపోతే గొప్ప అవుతామండి. చెడులోనే ఉంటే గొప్ప కాము ప్రియులారా. అందుకే దేవుడు అంటున్నాడు, చెడును తొలగిస్తాడు ఆయన. చివరికి ఒక్క మాట చెప్తాను, సమయం అయిపోయింది కాబట్టి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము, ఇక్కడ ఒకటి తొలగిస్తాడు ఆయన. ఇరవై నాలుగో వచనాన్ని చూద్దాం.
మరణము ఆయనను బంధించుట బంధించుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి
మరణము ఆయనను బంధించుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను.
ఆయనను లేపెను.
చాలు ప్రియులారా. నాలుగవదండి, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయ వారందరూ రక్షణ పొందుదురు అని చెబుతూ యేసు ప్రభుల వారిని గూర్చిన సాక్ష్యాన్ని చెబుతున్నాడు పేతురు.
అక్కడ అంటాడు, మరణ వేదనలు లేదా మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయను లేపెను. దేవుడు నీ యొక్క మరణ వేదనలు కూడా తొలగించేవాడు. ఈరోజు నువ్వు యేసు ప్రభు నామమందు రక్షించబడ్డావు అనంటే, పాపిగా పశ్చాత్తాపపడి నీ పవిత్రమైన జీవితాన్ని ప్రభువుకు అర్పించావు అంటే మరణ వేదనలు తొలగిస్తాడు ప్రియులారా. నీ మీద రెండవ మరణానికి ఏమాత్రం అధికారం ఉండదు. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని యొద్దకు రా, దేవుని యొద్దకు రా. పాప రోగాన్ని తొలగిస్తాడు. నీ మీద ఉన్న నింద ఏదైనా తొలగిస్తాడు. నీ అంతరంగములో చొచ్చి ఉన్న చెడు ఏదైనా తొలగిస్తాడు. నాలుగవదిగా మరణ వేదనలు తొలగించి నా ప్రభు అయిన యేసుక్రీస్తు మానవ రీతిగా ఈ లోకానికి వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుడు ఆయనను సజీవంగా లేపిన రీతిగా, మరణ వేదనలు తొలగించి లేపిన రీతిగా నిన్ను కూడా సజీవంగా లేపుటకు సామర్థ్యము కలిగిన వాడు నేను ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. లేదా మరణ వేదనలు తొలగిపోకపోతే మట్టిలో కలిసిన నీవు పాతాళ లోకములో యాతన వేదన పడుటకు వెళ్తావు. అందుకే దేవుని యొద్దకు వస్తే దేవుడు వీటిని తొలగించేవాడు. అందుకొరకే ప్రభు దగ్గరికి వద్దాం. దేవా, నా మీద ఉన్నటువంటి నింద అయినా, నాలో ఉన్న పాప రోగమైనా, దేవా నన్ను వెంటాడుతున్న చెడుతనమైన, నాలో భయము, మరణ వేదనల భయమైన నీవు మాత్రమే తొలగించగలిగిన దేవుడవని నీ పాదాల చెంతకొచ్చాను, తొలగించు ప్రభు అంటే ఇప్పుడే తీసివేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. తలలోంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ఆయన ప్రతి వాటిని తొలగించి నీకు నెమ్మది ఇచ్చేవాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. నేను నమ్మిన బిడ్డలను నువ్వు చేయి విడిచే దేవుడవు కాదు తండ్రి అని మీ పాద సన్నిధికి వచ్చి నీ శరణు వేడగలిగితే వారి మీదున్న పాపరోగము, నిందలు, ఓ తండ్రి మరణ వేదనలు, చెడుతనాన్ని తొలగించి నెమ్మదికరమైన మార్గంలో నడిపించే దేవుడవు. ఈరోజు తొలగిపోక వాటినే భరిస్తూ వేదనకు లోనైతూ ఉన్నట్లయితే మీ శరణు వేడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి. పాపరోగమును బట్టి శరీరము ఏ బలహీనత చేత నలిగిపోతూ ఉందో నజరేయుడైన యేసు నామములో విడుదల దయచేయండి తండ్రి. క్షేమాన్ని దయచేయండి. బలహీనులను బలపరచండి. ఈ వాక్యము ద్వారా కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి.
అస్థిరమైన హృదయము కలిగిన వారిని మీ వాక్యము ద్వారా స్థిరపరచి మీ రాకడ కొరకు సిద్ధపరచండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.